జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
పదకొండవ మాసమైనటువంటి ఈ నవంబరు నెల కాలంలో పదహారవ తారీఖు శనివారము పాడ్యమితో మొదలుకొని ముప్పయో తారీఖు శనివారము చతుర్దశితో ముగిసేటటువంటి ఈ చివరి పదహారు రోజుల వ్యవధి కాలంలో తులారాశి కలిగినటువంటి జాతకులకి ఈ అర్ధమాస కాలం ఎందు ఈ రాశి కలిగిన యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మనం వివరణ తెలుసుకుందాము. ముందస్తుగా ఈ తులారాశి కలిగిన వారు ఈ పదహైదు రోజుల వ్యవధి కాలంలో పాటించవలసినటువంటి అతి ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే, ఇప్పుడు నుంచి మీకు జరుగుతున్నటువంటి కొన్ని రోజులు నడుస్తున్నటువంటి ఏదైతే సమయము కాలము ఏదైతే ఉంటుందో అది మీరు నమ్మినటువంటి అంత నమ్మకంగా కానీ, మీరు ఏదైతే కాస్త గుడ్డిగా మనం ముందుకు పోవటము, ఏదైనా ఏమీ కాదులేనేటటువంటి అపోహలతో వెళ్ళటము, ఏదైనా సరే మీరు అజాగ్రత్తతో ఉండటం వలన జరుగుతున్నటువంటి రోజులు మీకు అంత మంచిగా లేవు. జరుగుతున్నటువంటి రోజులు కూడా గుర్తుంచుకోవాల్సినటువంటి రోజులు. ఈ జరుగుతున్నటువంటి తిథుల సమయ కాలాలలో నమ్మిన వారి నుంచి కొన్ని కొన్ని సందర్భాలలో నా అనుకున్నటువంటి వారు కూడా మీకు కొన్ని ప్రమాదాలు, ఆపదలు, ఇబ్బందులు తలపెట్టేటటువంటి ప్రయత్నాలు కూడా చాలా ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి ఒక్కొక్కసారి మనకంటే ఎదుటివారు ఏముంది లేనటువంటి అజాగ్రత్త, మనమే తెలివిగలవాలనుకున్నటువంటి ధీమాతో ముందుకెళ్ళేటటువంటి పనుల వలన, తర్వాత ఒక్కొక్కసారి అసమర్థుడిని కూడా అతి తెలివి తక్కువ వాడిని కూడా తక్కువగా అంచనా వేయటము, నా అనుకునేటటువంటి వాళ్ళ నుంచి కూడా మన వాళ్ళే కదా అని గుడ్డిగా నమ్మి వెళ్ళటము, ఈ తరహా సమస్యలటువంటి ప్రయత్నాలు కూడా మీకు కొంత వెన్నుపోటు పొడిచేటటువంటి పరిస్థితులు, ఇటువంటి ప్రక్రియలు కూడా ఈ సమయకాలం ముందు మీకు జరిగేటటువంటి ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఇక్కడ నుంచి మీరు కాస్త జాగ్రత్తగా ఆలోచించి అడుగు వేసేటటువంటి పని ప్రతి విషయంలో కూడా ఇంట్లో భార్యాభర్తల మధ్య కానీ, పిల్లల మధ్య కానీ, కుటుంబంలో మీ స్థితిగతులు, అన్నదమ్ముల మధ్య కూడా ఏమాత్రము కూడా ఎక్కడా మీరు ఏమరపాటు లేకోకుండా తగిన నిర్ణీతమైనటువంటి ఆలోచనలతో ప్రతి విషయంలో ముందుకు వెళ్ళటము ఈ సమయకాలము మీ బాధ్యతగా, అది మీ వృత్తిపరం మనం ఏదైతే ఒక భవిష్యత్తుకు సంబంధించి బతుకుదెరువు సంబంధించింది ఒక వృత్తిని క్రమశిక్షణగా టైం టు టైం మన బ్రతుకుదెరువు పనిలో మనం కష్టపడితే మనకు ఎలాగైతే సంపద మిగులుతుందో, ఈ జీవితానికి సంబంధించినటువంటి విషయాలలో కూడా ఈ తరహా అయినటువంటి ఆలోచనలు తీసుకొని ఉండగలిగితేనే మీరు కొంత సమస్యలు పడకుండా ఉండటానికి, మనశ్శాంతిగా జీవించటానికి కూడా మీకు కుదిరేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అలాగే ఈ పదహారు నుంచి ముప్పై తిథుల వ్యవధి కాలం ఎందు మాత్రము ఆర్థిక పరిస్థితులు ఎందు, కుటుంబంలో కొన్ని రుణ బాధలు, రుణాలకు సంబంధించినటువంటి అంశాల ఎందు కొంతవరకు చేతిలో ధనము ఉంటుంది, కానీ అది మనం ఎటువంటి రుణాన్ని తీర్చాలి, తర్వాత మీరు రుణం ఇవ్వాలా తీర్చాలా అనేటటువంటి తెలియని సందిగ్ధంలో కొంత ఉండేటటువంటి పరిస్థితులు. అదే మాదిరిగా కొంత జ్ఞాపక శక్తి లేనటువంటి వ్యవహారాలు, అంటే సకాలంలో చేయవలసినటువంటి కార్యక్రమాలను పూర్తి చేయలేకపోవటం కానీ, మర్చిపోవటము, ఏదైనా ఒక ప్రయత్నం కానీ ఒక భవిష్యత్తుకు సంబంధించిన ప్రయత్నం చేయాలనుకున్నా కానీ దాన్ని చేయాలని మనసులో అనుకున్న తీరా అది దగ్గరకు వచ్చేంత వరకు కూడా దాన్ని గుర్తుపెట్టుకోలేకపోవటం. ఒక్కొక్కసారి మనం ఎవరికైనా రూపాయి డబ్బులు ఇచ్చినా, కొంత ధనం ఎవరికైనా అప్పుగా ఇచ్చినా దాన్ని కూడా సరిగ్గా మైండ్లో మీరు నిలకడ చేసుకోలేకపోవటము, ఈ తరహా సంబంధించిన ప్రయత్నాలు కూడా జరుగుతాయి. కాబట్టి కాస్త జ్ఞాపక శక్తి పరంగా జాగ్రత్తగా నడుచుకోవాలి. ఆర్థిక పరిస్థితులైనటువంటి రుణ బాధలు, కుటుంబకు సంబంధించినటువంటి విషయాల్లో, అలాగే పిల్లలకు సంబంధించి ఫ్యామిలీ మెంబర్స్లో ఉంటున్నటువంటి మీ కుటుంబీకుల మధ్య అమ్మ నాన్న అన్న తమ్ముడు భార్యాభర్తలు ఇలా పరస్పరమైనటువంటి అందరి విషయాలలో కూడా కాస్త ఒక త్రినేత్రం వేసి ఉంచాలి. అంటే ఒక కన్ను వారి మీద మనం అబ్జర్వేషన్ చేసి ఉంచటము ఈ సమయకాలం మంచిది. వ్యాపారంలోనూ ఉద్యోగానికి సంబంధించిన వ్యవహారాలలోనూ కాస్త ఆచితూచి నడుచుకోవటము, ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు అనేది మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో అవి ఈ సమయకాలంలో కాస్త పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. వ్యాపారంలో కూడా మితిమించినటువంటి అంటే మీ స్తోమతకు మించినటువంటి పెట్టుబడులు పెట్టే ప్రయత్నాలు అంతగా మీకు ఉపయోగం చూపించవు. కాబట్టి వ్యాపారాలందు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో నరదృష్టి వలన, నరుల ఏడుపు వలన, తర్వాత కొంతమంది ఫ్రెండ్స్లో స్నేహితులు కూడా మీరు నమ్మిన స్నేహితుల నుంచి కూడా కొంత ప్రమాదకరమైనటువంటి సమస్యలు మీకు ఏర్పడేటటువంటి ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయంలో మాత్రం కాస్త అప్రమత్తంగా ఉండాలి. కొన్ని చెడు కార్యక్రమాలకు సంబంధించి, తర్వాత ఏదైనా తొందరపడి నిర్ణయాలు తీసుకున్న అంశాల గురించి కాస్త అవగాహన కలిగి ఉండి ఏదైనా త్వరపడి కోపంతో ఆవేశంతో నిర్ణయం తీసుకునే పని కాకుండా కాస్త ఆలోచించి నడుచుకోవడం మంచిది. మీకు ఏదైనా విషయంలో పలాని సమస్య గురించి తెలుసుకోవాలి అనేటటువంటి అవగాహన లేకపోతే మీ కుటుంబీకులు కానీ పెద్దవారితో కానీ మీరు సంప్రదింపులు జరిపి ఏ విషయంలో ఎటువంటి నిర్ణయం తీసుకోవాలా అనేది ఆలోచన చేయడం మంచిది.
వివాహాలకు సంబంధించి, శుభ కార్యక్రమాలకు సంబంధించి కొన్ని అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కుదిరేటివి కానీ, అనుకోకుండా నిర్ణయాలు తీసుకొని మొదలుపెట్టే పరిస్థితులు కానీ ఈ సమయకాలం ముందు మీకు తప్పకుండా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగిన వారు ముఖ్యంగా మీరు మొదట్లో మీకు చెప్పినట్టుగా జరుగుతున్న ప్రతి రోజుని చాలా జాగ్రత్తగా గమనించి మీరు నడుచుకునే ప్రయత్నం చేసుకోగలిగితే చాలా మంచిది. మీ కులదైవం కానీ, దైవయాత్రలు కానీ, అలాగే మీరు ఏదైనా భగవంతుడికి సంబంధించి ఏదైనా రుణాలు ఉంటే వాటిని పూర్తిగా తీర్చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేసుకోండి. తప్పకుండా మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.